డాక్టర్ గారు, నా వయసు ఇరవై సంవత్సరాలు, గెడ్డాలు మీసాలు రాలేదు. సంవత్సరం క్రితం ఒక అమ్మాయి దగ్గరికి వెళ్ళాను. అప్పుడు అంగం గట్టిపడలేదు. నాకు గెడ్డాలు మీసాలు రాకపోవడం వల్లే సెక్స్ సామర్థ్యం లేకుండా అయిందా? తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఆయనలో అంగస్తంభనలన్నీ నార్మల్గా ఉన్నట్లయితే, చక్కగా హస్తప్రయోగం చేస్తూ ఉంటే మాత్రం ఆయన ఏం లోపం లేనట్లు లెక్కే. అలా కాకుండా హస్తప్రయోగం చేయడం అలవాటు లేకపోయినా, అంగం గట్టిపడిపోయినా ఆయనలో హార్మోన్ లోపం ఉందనుకోవచ్చు. గడ్డాలు మీసాలు లేనంత మాత్రాన్న హార్మోన్ లోపం ఉందనుకోవడం వీల్లేదు. ఈ గడ్డాలు మీసాలు అంతా కూడాను జీ జీన్స్ మీద ఆధారపడి ఉంటాయి. కొంతమందికి జీన్స్ సరిగా లేకపోతే గడ్డాలు మీసాలు రావు. అంత మాత్రాన్న మగతనం లేదనుకోవడం వీల్లేదు. మగతనం ఫుల్గా ఉంటుంది, కానీ గడ్డాలు మీసాలు లేని వాళ్ళు ఉంటారు. అందుకని దాని దాని ప్రకారం గడ్డాలు మీసాలు లేవు కనుక మగతనం లేదనుకోవడం వీల్లేదు. హార్మోన్స్ టెస్ట్ చేసి టెస్టోస్టెరాన్ ఎలా ఉంది, ప్రోలాక్టిన్ ఎలా ఉంది, థైరాయిడ్ ఎలా ఉంది, ఏమైనా షుగర్ ఉందా, ఇవన్నీ చూడాలి. అలాగే టెస్టికల్స్ సైజ్ ఎలా ఉన్నాయి. కొంతమందికి టెస్టికల్స్ చాలా చిన్నగా ఉంటాయండి, కుంకిడికాయ కుంకిడి గింజ అంత ఉంటాయి, చిన్నవి. అలాంటిప్పుడు హార్మోన్స్ చాలా తక్కువ ఉత్పత్తి అవుతాయి. ఈ ప్రైమరీ హైపోగోనాడిజం ఉంటాం, అది అక్కడ టెస్టిస్ పెరగకపోవడం వల్ల హార్మోన్స్ లేక అవుతుంది. ఇలాంటి కేసుల్లో మాత్రం కంటిన్యూస్గా హార్మోన్ ఇంజెక్షన్ చేయించుకోవాల్సి ఉండాల్సి ఉంటుంది. కానీ డాక్టర్ చూపించి కారణం చూడాలి. అంటే ఏదండి ఒకటి కేవలం అంగం గట్టిపడిపోయినది మాత్రాన్ని దాంతో అనుకోవడానికి వీల్లేదు. టెస్టులు చేసి ఆ టెస్టుల ప్రకారం ఏదండి నిర్ధారించుకోవచ్చు.